రాత్రి కాలపు దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా. కీర్తనలు 27వ అధ్యాయము 7వ వచనం. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించునప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. రాత్రికాల సమయంలో వాక్యం చేత దేవుడు ఆదరించి ఉన్నాడని నమ్ముతున్నాం ప్రియులారా. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మనం ప్రార్థన చేస్తామండి. పరిశుద్ధుడా, సర్వోన్నతుడు అయిన దేవా, సర్వశక్తిపన్నుడు అయిన దేవా, ఉదయకాలం మొదలుకొని రాత్రికాల సమయం వరకు నాయన అయా ఆరోగ్యమును ఆయుష్నిచ్చి క్షేమముగా మా గృహాలకు చేర్చినందుకు వందనాలు, స్తోత్రం, స్తుతులు నాయన. ఇంకా అనేకమైన ప్రియులు గృహానికి చేరుకోక ఇంకా లేట్ అయిన సమయంలో వాళ్ళ వృత్తులను బట్టి క్షేమంగా భద్రంగా మా గృహాలకు చేర్చండి నాయన. కృప చూపండి, సహాయం చేయండి అయా. దినమెల్లా నాయన నీ రెక్కల చాటును భద్రపరుచుకున్నావు, ఎన్నో ఆపదల నుంచి మమ్మలను కాపాడావు. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. అనేకమైన వ్యక్తులతో మేము వెళ్ళవలసి మా పనుల నిమిత్తం మాట్లాడడానికి కావాల్సిన జ్ఞానమునిచ్చావు. అపవాది వేసే ప్రతి ఉరల నుంచి మమ్మలను విడిపించావు నాయన. విడిపించి కాచి కాపాడి నీ రెక్కల చాటన భద్రపరచుకున్నందుకు స్తోత్రములు. ఈ దినం చూడక నిజానికి ఎంతోమంది గతించిపోయారు నాయన. మమ్మల్ని అయితే సజీవ లెక్కలో ఉంచి అయా ఈ రాత్రికాల సమయంలో నీ పాదసన్నిధిలో మేము మొరపెట్టడానికి, ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు నాయన. శారీరకంగా ఎంతోమంది కష్టపడి పనిచేసి ఉన్నారు, అలిసిపోయి ఉన్నారు నాయన. అయా వారి శరీరాలకి నెమ్మదినివ్వండి నాయన, శక్తినివ్వండి. రాత్రికాల సమయంలో చక్కగా వారు నిద్రించడానికి కృప చూపు, సహాయం చేయి అయా. ఎలాంటి పీడికలలే కానీ, సాతాను ఒక తలంపులే కానీ నాయన మదిలో మెదలకుండానట్లు నాయన యేసు నామములో ప్రతి దురాలోచనలను, దుష్టశక్తులను యేసు నామములో బంధిస్తున్నాం నాయన రాత్రికాల సమయంలో నాయన. అయా గృహంలో ఎంతమంది అయితే రాత్రికాల సమయంలో నిద్రిస్తున్నారో నాయన, వారి గృహముల చుట్టూ నాయన, మా గృహాల చుట్టూ నాయన నీ కంచె వేసి కాపాడండి అయ్యా. మేము ప్రార్థించి నిద్రిస్తుండగా అయా నీ దేవదూతల కాపుదల మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. కృప చూపండి, సహాయం చేయండి నాయన. ఎంతో మంది నాయన ఎన్నో ఆపదలుందా వెళ్ళిపోయారు. అయితే నాయన మమ్మల్ని అయితే క్షేమంగా కాపాడారు. అందరిని బట్టి స్తోత్రం, స్తుతులు. ఈ రాత్రికాల సమయంలో నాయన ఎంతమంది అయితే రాత్రికాల సమయంలో ట్రావెల్ చేస్తుండగా ప్రయాణాలు బస్సుల్లో కావచ్చు, ట్రైన్లో కావచ్చు నాయన, వారందరినీ నాయన ఈ రాత్రికాల సమయంలో క్షేమముగా, వాహనాలు నమ్మదగినవి కాదు, నమ్మదగిన దేవుడు నీవై ఉన్నావని, అలనాడు ఇశ్రాయేలుకి పగులు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభముగా నడిచిన దేవా, ఎంతమంది అయితే ప్రయాణం చేస్తుండే ఈ రాత్రికాల సమయంలో వారందరికీ నీ తోడు నీ కాపుదల దయచేయమని, నీ రెక్కల చాటున భద్రత దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయన. రాత్రికాల సమయంలో ఎంతమంది అయితే నాయన డ్యూటీలు చేస్తున్నారు, నైట్ షిఫ్ట్లు చేస్తున్నారు నాయన. అయా వారు ఒక పని పాటల్లో నాయన, వారు వృత్తి నిమిత్తం పని చేస్తుండగా నీ తోడుని కాపుదల దయచేయి నాయన. నీ రెక్కల చాటును భద్రపరచుకోండి బిడ్డలకి. అయ్యా నీ జ్ఞానం చేత నింపండి, కృప చూపండి, సహాయం చేయండి. అలాగే నాయన వృద్ధులు వృద్ధాశ్రయంలో నిద్రిస్తుండగా నాయన వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా ఇదిగో నీవు అన్నావు, అదిగో తల్లిదండ్రులు విడిచినా ఎవరు విడిచినా నేను విడువను ఎడబాయని, ఇదిగో నా చేతిలో నేను చెక్కుకొని ఉన్నాను అన్నావు నాయన. ముదిము వరకు ఎత్తుకున్నవాడు నేనే అని ఉన్నావు నాయన. నిజానికి అయా వృద్ధాశ్రమంలో అందరూ ఉన్నప్పటికీ అయా వాళ్ళు ఒంటరిగా మిగిలిపోయి ఉండగా నాయన అందరూ చేయి విడిచిన వాడు నీ విడువని, అయా వారిని రెక్కల చాటును భద్రపరచుకోమని, వారికి రాత్రి కాల సమయంలో చక్కని నిద్రను మీరు దయచేయండి అని, మంచి ఆరోగ్యంను బలాన్ని వారు తినే ఆహారంలో కూడా శక్తిని మనం ప్రార్థిస్తున్నాం. కృప చూపు సహాయం చేయనాయన. ఈ దినం ఎంతోమంది నాయన అయా జన్మదినము జరుపుకొని ఉండగా నాయన వారికి క్షేమమును ఆరోగ్యమునిచ్చి మరొక నూతన సంవత్సరములు మీరు ఈ రాత్రికాల సమయంలో వారిని ప్రవేశించబెట్టినందుకు లెక్కలేని స్తోత్రములు స్తుతులు నాయన. నాయన కొత్తగా వివాహం చేసుకొని ఉన్న వివాహం అన్ని విషయంలో ఘనమైనది కనుక మీరు ఘనంగా జరిపించి నాయన వారిని క్షేమముగా వారి గృహాలలో నాయన ఆనందభరితులుగా చేసినందుకు నీకే లెక్కలేని స్తోత్రములు నాయన. అయా అనేకమైన వ్యాపారాలు చేసి వాళ్ళ గృహాలకు చేరి ఉండగా అయా వారి వ్యాపారాల లావాదేవీలలో నాయన నీ తోడిని కాపుదల దయచేయి. అయా విశ్వాసంలో దృఢపరచు మా పిల్లలు, అయా మా విశ్వాసమును దృఢపరచమని, నీ తోడిని కాపుదల మాకు ఈ రాత్రికాల సమయంలో దయచేయమని, ఈ రాత్రికాల సమయంలో మేము అందరూ నిద్రిస్తుండగా చక్కని నిద్ర నీ తోడిని కాపుదల నీ దేవదూతల కాపుదల మాకు దయచేయమని ప్రభు అయిన యేసు నామపేట చిన్న ప్రార్థన అడిగి ఏడి పొంది ఉంటున్నాం పరమ తండ్రి, యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, కొత్త వారు చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఒక్కరు లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయమని ప్రభు పేరిట కోరుతున్నాం. దేవుడు ఈరోజు దేవుని వాగ్దానం దీవించును గాక. ఆమేన్.